నియోజకవర్గం ఒకటవ డివిజన్ కొత్త నందు గడప గడపకు కోటం రెడ్డి గిరిధారెడ్డి యాబై రోజు కార్యక్రమం ఒకటో డివిజన్ నందు ఘనంగా యాభై కేజీలు కట్ చేసి జెండా ఆవిష్కరించి ఇంటింటికి తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకుని అనంతరం మీడియాతో మాట్లాడారు కార్యక్రమంలో టీడీపీ నాయకులు నల్లి మండల భానుశ్రీ జర్నీ రమణయ్య సాబీర్ ఖాన్ శంషుద్దీన్ సురేంద్ర యాదవ్ మదన్మోహన్ రెడ్డి చక్రధర్ రెడ్డి రమేష్ చౌదరి జలదంకి సుధాకర్ తదితరులు టీడీపీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని ఘనంగా జెండా ఆవిష్కరించి కట్ చేయడం జరిగింది అనంతరం కోటం రెడ్డి గిరిధారెడ్డి మీడియాతో మాట్లాడారు వర్గంలో శాసన సభ్యులు కోదర్ల కోటరెడ్డి శ్రీధరెడ్డి గారి స్ఫూర్తితో గడప గడపకు కోటం రెడ్డి రెడ్డి అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది ఈరోజుకి యాభై రోజులు ఈ యాభై రోజుల్లో కూడా పద్దెనిమిది గ్రామాలు నాలుగు డివిజన్లు పూర్తిగా పద్దెనిమిది గ్రామాల్లో తిరగడం జరిగింది నాలుగు డివిజన్లో కూడా కొన్ని పాటలు తిరగడం జరిగింది ముఖ్యంగా ఈ కార్యక్రమం తీసుకోవడానికి ఉద్దేశం నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు శ్రీవరెడ్డి గారి పట్ల అభిమానం ఆప్యాయత అనురాగత ఇవన్నీ గత మూడు లో కూడా మొదటిసారి కన్నా రెండోసారి రెండోసారి కన్నా మూడోసారి పార్టీ మారి మూడోసారి గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ఈనాటి ముఖ్యమంత్రి మాకు శ్రేధర్రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అవకాశం ఇస్తే అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు వీరిద్దరు కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి అవకాశం ఇస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు బ్రహ్మరథం పట్టి ముప్పై ఐదు వేల భారీ విజార్థి ఇచ్చిన విషయం మీకు అర్థం చేసింది ఆనాటి ఎలక్షన్స్లో చాలామంది చాలా రకాలుగా పగలు రాత్రి తేడా లేకుండా కళలు కని పాలైనదు దానికి కారణం ఒక్కటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలోని ప్రజలు ఎలక్షన్స్ అప్పుడు కనపడేవారిని కాకుండా ఎవరైతే నియోజకవర్గంలో గత రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్న శ్రీధర్ రెడ్డి మనకు అందుబాటులో ఉంటారు పిలిస్తే పలికే వ్యక్తి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న ప్రేమ ఇవన్నీ కలిసి ముప్పై ఐదు వేలు భారీ మెజార్టీ ఇచ్చారు ఇంత భారీ మెజార్టీ ఇచ్చిన మూడోసారి నెల్లూరు దూరం నియోజకవర్గం ప్రజలు ఏమి చేసినా తీర్చుకోలేని రుణం అయితే గడప గడపకు కూటమికి తిరిగిన కార్యక్రమం గతంలో శాసనసభ్యులు సేదరెడ్డి గారు ఒకటికి నాలుగు సార్లు చేస్తున్నారు కనుక ఇంకా ముందుగా తీసుకొని ఈ నియోజకవర్గంలో ఇంకా చేయాల్సిన చాలా ఉన్నాయి గత ప్రభుత్వంలో ఈ అభివృద్ధి పనుల మీదనే నివేదించి బయటకు వచ్చాం ఇంకా కూడా తెలుసుకొని నాలుగు సంవత్సరాలు టైం ఉంది ఈ టైం లోపల నెల్లూరు దూరం నియోజకవర్గంలో ఉన్న చిన్న సమస్య అయినా పెద్దదైనా అది కరెంట్ అయినా సాగునీరైనా తాగునీరైనా ట్రైన్ అయినా రోడ్డైనా ఏదైనా ఇంచిన అయినా రేషన్ కార్డు అయినా సమస్య అయినా సైట్ సమస్య అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని మనం చేయగలిగిందంతా చేయడమే ధ్యేయంగా కార్యక్రమాన్ని తీసుకున్నాం ఇప్పటికే యాభై రోజుల్లో ఏమి తెలుసుకున్నామో అవన్నీ కూడా శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు అధికారులతో రివ్యూ చేసి కొన్ని సమస్యలకు ఇప్పటికే పరిష్కారం చూపించాం రాబో రోజుల్లో కూడా శక్తి మేరకు తాతనైనంత మేరకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు యువనేత నారా లోకేష్ గారు వీరందరి సహాయ సహకారాలతో నెల్లూరు దూరం నియోజకవర్గంలో అభివృద్ధి పనులన్నీ కూడా అత్యంత వేగవంతంగా సంక్షేమమే